Hi, welcome to my channel Shanti A to Z. ఇప్పుడు నేను పైకి గుడికి వెళ్తున్నాను. అంత పొద్దున్నే స్నానం చేసాం, ఫైవ్ ఓ క్లాక్ లేచి స్నానాలు చేసుకున్నాము. ఇప్పుడు సిక్స్ అవుతుంది, ఇంకా బయలుదేరాము. పదండి వెళ్తాం. చూడండి గుడి కనిపిస్తుంది, చాలా బాగుంది. సో మళ్ళీ బ్యాగ్ ఉంది కదా, అవన్నీ ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేసేసి మనం దర్శనానికి వెళ్ళాలి. పదండి. చాలా ఉంది దర్శనం చేసుకొని మళ్ళీ బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ బయట తీసుకోవచ్చు అన్నారు వీడియో, అందుకోసం మనం మళ్ళీ మీకు చూపిద్దామని వస్తున్నాం. చూడండి పైన దీని కంటే కింద వైపులో నిన్న నైట్ తీసాము, ఇప్పుడు దానికంటే పైకి వచ్చామన్నమాట దర్శనానికి. చూడండి ఎంత బాగుందో గోపురం చూడండి. పక్కన రెండు వైపులా ఏనుగులు ఉన్నాయి, పక్కన వాటర్ కూడా పెట్టారు. ఈరోజు చాలా చల్లగా ఉన్నది, మేము బతికిపోయాము. అసలు ఎండ కొంచెం కూడా లేదు కాబట్టి ఇంతసేపు ఉండగలుగుతున్నాం, లేకపోతే బండలు చాలా వేడిగా అయిపోతే అస్సలు తట్టుకోలేము అనమాట, కాలు కూడా పెట్టలేము. ఈ రోజు మాత్రం మా లక్ అనుకోవాలి, అస్సలు ఎండలు లేదు. పదండి గుడి మొత్తం చుట్టుముట్టు చూపిస్తాను రండి.
ప్రసాదం కౌంటరు, మళ్ళీ శివాలయము, బయటకు దారి అన్నీ ఇటువైపే ఉన్నాయి. చూడండి, ఇటు కూడా చాలా ప్లేస్ ఉంది. నిన్న నేను అటు నుంచి ఆ ముందు నుంచి చూపించాను అనమాట. ఇటువైపు ఉందని తెలియలేదన్నమాట. అటు నుంచి అటు ముందు చూసుకొని వెళ్ళిపోయాము. ఇప్పుడు గుడి లోపలికి వెళ్ళాం కదా, వెళ్ళిన తర్వాత ఇట్లా అని వచ్చినప్పటి నుంచి ఇదంతా ఉందన్నమాట. రాత్రి మిస్ అయిపోయాను ఇది. చూడండి, ఇక్కడ చీరలు కూడా వేలంపాట పెట్టుకున్నారు. ఒక చీర అడిగి చూసాము, ఫైవ్ హండ్రెడ్ అంట. తర్వాత ఏం తీసుకోవట్లేదు, వెళ్ళిపోతున్నాం ప్రసాదం తీసుకోవడానికి.
ఇప్పుడే
మీకు కూడా పెడతాను పదండి, ప్రసాదం తిందాం, ఆకలేస్తుంది పొద్దున పొద్దున. ఆకలేయట్లేదు, టిఫిన్ టైం అయిపోయింది కదా, ఏదో ఒకటి వేయాలి పొట్టలో అని పోతున్నాను.
వడ, రెండు పులిహోర, ఒక లడ్డు తీసుకున్నాం. హండ్రెడ్ అయ్యింది. ఇదైతే శివుడి గుడి అండి. మేమైతే శివుడి గుడికి వచ్చాము ఇప్పుడు.
ఇక్కడ రామలింగేశ్వర టెంపుల్ ఉంది, చూసొచ్చాం లోపలికి. లోపల అలవ్ లేదు. మా పాప వచ్చి మైంది పెట్టుకుంటా మైంది పెట్టుకుంటా అని కలర్ అద్దించుకుంటుంది చూడండి.
చెప్పి.
ఉంది, బాగా మసలు పెట్టించాడు, చాలా టేస్టీగా ఉంది.
అండ్ మా అక్క వచ్చి బూస్ట్ తీసుకుంది.
నేనైతే బూస్ట్ తీసుకున్నాను.
వర్షం స్టార్ట్ అయిపోయింది, మా డాడీ తీసుకొని
అండ్ డ్రిజ్లింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది.
వర్షం స్టార్ట్ అయింది guys.
Mummy, how is the climate?
ఈరోజైతే బతికిపోయాం అనుకోండి. ఎండలు ఉండుంటే సచ్చుండే వాళ్ళం, పరిగెత్తే వాళ్ళము.
స్టార్ట్ అయింది ఇంకా వర్షము.
కొంచెం చల్లగా ఉంది కాబట్టి సరిపోయింది. ఇప్పుడు వర్షం పడుతుంది, ఇంకా కొంచెం ఎక్కువ పడితే బాగుండు, తడిస్తే బాగుండు అనిపిస్తుంది.
నడుస్తావా? వీడియో తీసి వస్తుంది చూడు.
ఆ వీడియో నాకు మళ్ళీ ఇవ్వాలి.
ఎవరమ్మా నువ్వు?
చెప్పించుకున్నావు కదా, చిల్క ఏం చెప్పింది నీకు?
చిలిక ఏం చెప్పిందంటే, నేను తల్లిగారి ఇంట్లో ఎట్లున్నాను అత్తగారి ఇంట్లో కూడా అట్లనే ఉన్నానంట. నాకు కడుపులో ఏం పెట్టుకోలేనంట, అన్ని కక్కేస్తుంటాను, అందుకే నాకు ప్రాబ్లమ్స్ వస్తాయి.
రాజు చిలుక అంటే రాజు చిలుక కాదు గైస్, చిలుక పేరు రాజు, అందుకే రాజు చిలుక అన్నారు మాకు.
దర్శనం అయిపోయింది, ప్రసాదం తీసుకున్నాము, తిన్నాము. అక్కడ శివాలి శివ టెంపుల్ ఉంది, అక్కడ కూడా వెళ్ళాము. అక్కడ శివ టెంపుల్ అయితే స్ఫటికలింగం ఉంది, చాలా అందంగా ఉంది. అసలు చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఇంకొకటి ఏంటంటే చాలా ఆటో ఎక్కాము, ఇప్పుడు కిందికి వెళ్తున్నాము. ఇవి చూడండి బాగుంది. ఎక్కడైనా కొండల మీద చూస్తుంటే సూపర్గా ఉంటుంది ఇవి అసలుకి. ఇంకా బయలుదేరుతున్నాము హైదరాబాద్. బస్సు దొరికింది, ఉప్పల్ బస్, ఉప్పల్ క్రాస్ రోడ్లో దిగేస్తాము బస్సు. అక్కడ నుంచి మెట్రోలో వెళ్ళేది. ఇది ఎక్కేసాం. సీట్స్ బాగుంది, గాలి కూడా బాగా వస్తుంది. కిటికీ దగ్గర దొరికింది.
నేను డాడీ ఇద్దరం సాహసం చేసుకుంటాం, సరేనా?
ఎక్కడున్నావు?
ఉప్పల్ క్రాస్ రోడ్ మెట్రో దగ్గర ఉన్నాను. దాహం వేస్తుంది. అక్కడ చూస్తే గ్లాస్ అంతా గలీజ్గా ఉంది. నేను నెలల నుంచి కడగనట్టుంది, అందుకే వచ్చేసి థమ్స్అప్ తాగుతున్నాను.
అండ్ జ్యూస్ చెప్తున్నా నన్ను Daddy హవస్తాను సరేనా?
Thums Up.